మన మట్టిలో కర్బన శాతం చాలా తగ్గిపోతూ ఉంది. సో దాన్ని అంటే ఇప్పుడు చూస్తే 1 కన్నా తక్కువ అయిపోయింది, ఆ పాయింట్స్లో ఉంది అన్నిట్లో. దాన్ని ఇంప్రూవ్ తొందరగా పెంచుకోవాలి అంటే మనం మళ్ళీ ఇది దీంట్లో కార్బన్ కంటెంటే ఉంటుంది. ఇది కాలినటువంటి బొగ్గు, దీంట్లో ఏం చేస్తుంది, ఇది ఎందుకు వాడాలి, బయోచార్గా మనం ఎందుకు వేసుకోవాలంటే ఇప్పుడు చేస్తున్న వ్యవసాయ పద్ధతిలో అందరం మనం ఏం చేస్తున్నాము, యూరియా డిఏపీలు అంటే అసిడిక్ ఉన్నవి అవన్నీ ఎక్కువ వేయడం వల్ల కెమికల్స్ అవన్నీ ఇప్పుడు ఏమవుతుంది, భూమిలో ఉన్నటువంటి మైక్రోబ్స్ అన్నీ కూడా భూమిలో ఉన్న సూక్ష్మజీవులన్నీ చనిపోతున్నాయి లేదా బాగా లోపలికి వెళ్ళిపోతున్నాయి, అంతరించిపోతున్నాయి. వాటికి ఉండడానికి నివాసం లేదు, తినడానికి ఫుడ్ లేదు, ఆర్గానిక్ మ్యాటర్ లేదు. అప్పట్లో ఎండిన ఆకులు, ఎరువు, దిబ్బలల్లో ఎరువు అంతా వేసేవాళ్ళు కాబట్టి ఆర్గానిక్ మ్యాటర్ అనేది ఉంటుంది కాబట్టి వాటిని తినుకుంటూ అవి ఉండేటివి. ఇప్పుడు అసలు ఆ ఫుడ్డే కరువు అయిపోయింది, మట్టిలో ఉట్టి కర్బన శాతమే తగ్గిపోయింది కదా. దాన్ని పెంచుకోవడం కోసం ఇదేస్తాం. మళ్ళీ దీంట్లో సన్న సన్న పోర్స్ ఉండడం వల్ల ఆ మైక్రోబ్స్ అన్నవి ఇందులో నివాసం ఉండడానికి ఇది ఒక సోర్స్ అవుతుంది.